మంగళ పుల్లయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు. కాగితాలపూరు గ్రామంలో గత 20 సంవత్సరాలుగా అక్కడ ఉన్నటువంటి దాదాపు 200 మంది పేద కుటుంబాలు అక్కడ ఉన్న ప్రభుత్వ భూమిని గత 20 సంవత్సరాలుగా సాగు చేసుకొని పంటలు పండించుకొని వాళ్ళ జీవనం గడుపుతున్న పరిస్థితి. కానీ ఈ మధ్యకాలంలో ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి పెత్తందారులు ఇవి ఎనాం భూములు, దొడ్ల వారికి సంబంధించిన భూములు కాబట్టి మీరు వెంటనే ఖాళీ చేయండి అని చెప్పి ఇక్కడున్న రెవెన్యూ అధికారులు అలాగే ఇక్కడున్న పెత్తందారులకు లోబడి వాళ్ళని హెచ్చరించడం జరుగుతూ ఉంది. సరే, ఎటువంటి ఆధారాలు ఉంటే తెమ్మని చెప్పి మనం అడుగుతున్నాం. ఆధారాలు అయితే ఎవరు చూపించట్లేదు. అది ఇనాం భూమి కాదు, ప్రభుత్వ భూమి అని చెప్పి ఆనాడే అధికారులు తేల్చేసిన పరిస్థితి. దానికి సంబంధించిన రికార్డులు కూడా మన దగ్గర ఉన్నాయి. అయినా కూడా ఇది కోర్టులో వాళ్ళకి అనుకూలంగా తీర్పు వచ్చింది. ఇది ఇనాం భూమి, దొడ్ల వారికి సంస్థానానికి సంబంధించిన భూమి కాబట్టి మీరు వదిలేయండి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు భావ్యమని మేము అడుగుతున్నాం. ఈరోజు గ్రామాల్లో ప్రస్తుత పరిస్థితుల్లో పేదలు సెంటు భూమి కూడా లేక అనేక ఇబ్బందులు పడేటువంటి ఈ పరిస్థితుల్లో కనీసం పేదవాడికి కనీసం ఒక అర్ధ ఎకరా భూమి అయినా ఉంటే కనీసం అతను ఆ కుటుంబం జీవనం గడిపే పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. మరి ఆ భూమి కూడా నోటికాడ భూమి లాక్కోవడానికి మరి ఎందుకని ఇలాంటి చర్యలు చేపడుతున్నారు అర్థం కాలేదు. దాదాపు 20 సంవత్సరాల నుంచి సోద్యం చూస్తూ ఊరుకున్నారా? అప్పుడు అడగొచ్చు కదా. మరి ఇప్పుడు ఎందుకు ఆ భూముల్లోకి వచ్చి పేదలను భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి చేస్తున్నారు మాకు తెలియని పరిస్థితి. అందుకని ఏది ఏమైనా సరే కాగితాల పూర్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని పేదలందరూ సాగు చేసుకుంటున్నారో ఆ భూమికి వెంటనే సాగు రాసి వాళ్ళ హక్కు కల్పించే విధంగా మేము చర్యలు చేపట్టాలని చెప్పి ఇక్కడున్న రెవెన్యూ అధికారులకు కానీ అధికార ప్రభుత్వానికి కూడా మేము తెలియజేస్తున్నాం మిత్రులారా. మరి రానున్న భూ పంపిణీలో కానీ ఇంకొక క్రమంలో కానీ అందరూ కూడా పట్టాలు ఇచ్చేంత వరకు వీళ్ళందరికీ అనుభవం సాగు రాసి వాళ్ళకి హక్కు కల్పించే విధంగా చర్యలు చేపట్టాలి తప్ప వీళ్ళని భయభ్రాంతులు చేసి మళ్ళీ భూస్వాములు కొమ్ము కాసే విధంగా చర్యలు చేపట్టడం మంచి పద్ధతి కాదని చెప్పి మీ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఇక్కడ రెవెన్యూ అధికారులు కూడా రికార్డులు పరిశీలించాలి. చెప్పుడు మాటలు వినకూడదు. రికార్డులు పరిశీలించి అది ఏనాటి భూము, ఎలాంటి భూము, అక్కడున్న పేదలు గ్రామాలు విచారించండి. ఎంతమంది పేదలు, అర్హులైన పేదలందరూ ఏ రకంగా దాని మీద జీవనం గడిపిస్తున్నారో అన్ని పరిశీలించి చర్యలు తీసుకోవాలి తప్ప మాటి మాటికి వాళ్ళ మీదకి వెళ్ళి ఈ భూమి ప్రభుత్వ భూమి, ఇది ఎనాం భూమి, దొడ్లవారి భూమి అని భూస్వాములకి కొమ్ము కాసే విధంగా చర్యలు చేపట్టదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం మిత్రులారా.